గుంతపల్లి గ్రామంలో ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం గుంతపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ కరమేల వెంకటేష్ ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గ్రామంలోని ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి సీతారాముల కళ్యాణం జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. గుంతపల్లి గ్రామంలోని ప్రజలు, రాష్ట్రంలోని ప్రజలందరూ సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకున్నానని అన్నారు.
శ్రీరామం భూయో
కెల్విన్ సెట్ చేసుకో.
ప్రసన్నోహం ధ్యాయే సర్వజ్ఞశాంతే అభిసాద సిద్ధ్యర్థం బుద్ధశాసనే సర్వజ్ఞహస్మే గణాధిప సర్వమంగళమాంగళ్యే.
సీతారామచంద్ర.
గుంతపల్లిలో సీతారామచంద్ర స్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి కళ్యాణోత్సవం, భగవంతునికి ప్రతి సంవత్సరం ఈ కళ్యాణం, ఇక్కడ సీతారాముల కళ్యాణం మనం గుంతపల్లిలో ఉండేటువంటి ప్రతి గడప గడప ఉన్నటువంటి వాళ్ళు, మన గ్రామస్తులందరూ కలిసి ఈ కళ్యాణాన్ని అంత వైభవంగా నిర్వహిస్తారు. మరి భగవంతుడు మనందరినీ, గుంతపల్లి కాదు, మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని, మన నియోజకవర్గంలో ఉండే మన వాళ్ళను, మన గ్రామస్తులను అందరినీ కూడా భగవంతుడు చల్లగా చూడాలని, భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ మా మీద ఉండాలని, గుంతపల్లిలో మా యువకులు ఉత్సాహంగా ఉంటారు, వాళ్ళకు కూడా అందరికీ అన్ని విధాల మంచి జరగాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తాను.